దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నేను మోషేకి తోడైయుండినట్లు నీకును తోడైయుందును, ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టుదును. యెహోషువ 3వ అధ్యాయము 7వ వచనములో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోషువని దేవుడు ఏం చేయబోతున్నాడంట? నేడు ఇశ్రాయేలీల ఎదుట మోషేను ఏ రీతిగా అయితే నేను గొప్ప చేసేదనో అలాగే ఇశ్రాయేలీల కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను గొప్ప చేయాలి అంటే నీవు దేవుని సన్నిధిలో ఎలా జీవించాలి? దేవుని సన్నిధిలో నువ్వు ఎలా జీవిస్తే దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు అనేది మనం పరిశీలన చేసినప్పుడు నీవు మొదటిగా దేవునిని ఆశ్రయించాలి. ఈ లోకంలో ఎవరిని ఆశ్రయించకూడదు. కానీ నీకేదన్నా సమస్య వస్తే, నీకేదైనా ఇరుకు వచ్చినప్పుడు, నీకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు నీవు మన ప్రభు అయిన యేసు క్రీస్తుని ఆశ్రయించాలి. రెండోది ఏమంటున్నాడంటే, నీవు చిన్నవాని వలె తగ్గించుకోవాలి. చిన్న బిడ్డల యొక్క మనస్తత్వం కలిగి నీవు జీవించాలి. నువ్వు ఎప్పుడైతే చిన్న బిడ్డల వలె మనస్తత్వం కలిగి నీవు తగ్గించుకొని నీవు జీవిస్తావో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. మూడవదిగా పరిచారకుడవై పని చేయాలి. యేసు ప్రభు ఏమన్నాడంటే, ఈ లోకంలోనికి ఆయన ఎందుకు వచ్చాడంట? పరిచర్య చేయడానికి వచ్చాడు. పరిచర్య చేయించుకోవడానికి కాదు, కానీ పరిచర్య. ఈనాడు క్రైస్తవులమైనటువంటి మనము కూడా మనం చిన్నవాని వలె తగ్గించుకొని ఒకటి దేవునిని ఆశ్రయించి పరిచారకుడి వైపు పని చేయాలి. నాలుగవదిగా నీవు దేవునికి విధేయుడివై జీవించాలి. విధేయత, తగ్గింపు జీవితం, విధేయత కలిగి పెద్దల పట్ల, దేవుని పట్ల, సంఘములో ఉన్నటువంటి సేవకుని పట్ల నీవేం చేయాలంటే విధేయత కలిగి జీవించాలి. ఎప్పుడైతే నువ్వు విధేయత కలిగి జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. అలాగే ఐదవదిగా ఆయన ఏమంటున్నాడంటే, ఓర్పు సహనము కలిగి నీవు జీవించాలి. ఓర్పు కావాలి ప్రతి వ్యక్తికి కూడా. ఓర్పు సహనం కలిగి నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. అందుకని అంటున్నాడు, నేను